చూడండి ఫ్రెండ్స్, ఇందులో నేను వాటర్ వేస్తాను రోజు, పక్షులు వచ్చి తాగుతాయి. చూసారా ఎంత హెల్త్ అయిపోయిందో. దీన్ని నిండా వేసాను ఫ్రెండ్స్ మార్నింగ్ నేను. బట్ చూసారా ఎండకి ఎలా నాచు పట్టేస్తుందో. ఇది క్లీన్ చేసి దీంట్లో మళ్ళీ వాటర్ వేద్దాం. ఇటు నేను వేస్ట్ చేయను ఫ్రెండ్స్, మొక్కలకి వేస్తాను. ఇప్పుడు దీన్ని క్లీన్ చేయాలి. చూడండి ఫ్రెండ్స్, దీంతో క్లీన్ చేస్తున్నాను నేను. పక్షులకు కూడా నీట్గా ఉండాలి కదా, అందుకే. చూడండి ఫ్రెండ్స్, మొత్తం క్లీన్ చేసాను. ఇప్పుడు కడుగుదాం. చూడండి ఎంత నీట్గా క్లీన్ చేశాను. ఇప్పుడు వాటర్ వేసి క్లీన్ చేసి మనం వాటర్ వేసి పెడదాం. ఇప్పుడు దీని నిండా వాటర్ వేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడ గట్టి మీద పెట్టాలి ఫ్రెండ్స్. ఇది ఇవి రోజు ఇక్కడికి వచ్చి తాగుతాయి ఇక్కడే. ఫ్రెండ్స్, నేను పెట్టిన వాటర్ అది ఎలా తాగుతుందో చూసారా. నా వాటర్ దీనికి కూడా ఉపయోగపడింది. చక్కగా తాగుతుంది వాటర్.